ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మావోయిస్టుల నుంచి ముప్పు పొంచి ఉందంట. ఆయన ఎప్పుడు అధికారం చేపట్టినా మావోయిస్టుల నుంచి, నక్సలైట్ల నుంచి ముంపు అయితే పొంచి ఉంటుంది. మనం ఆయన రాజకీయ జీవితం అంతా కూడా చూసామంటే మొత్తం అలానే కనిపిస్తుంది. దానికోసం ఇప్పుడు ముఖ్యమంత్రి గారి భద్రతా వలయం ఏదైతే ఉంటుందో ఆ వలయంలో కౌంటర్ యాక్షన్ టీంలు కూడా యాడ్ అయ్యాయి. నారా చంద్రబాబు నాయుడు గారికి మావోయిస్టుల నుంచి ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలోనే ఆయన భద్రతను పర్యవేక్షించే స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఎన్ఎస్జి ఇటీవలే చాలా మార్పులు కూడా చేశారు. అనేక మార్పులు చేశారు. బ్లాక్ క్యాట్ కమాండోలు మీరు చూసే ఉంటారు. బ్లాక్ క్యాట్ కమాండోలు, అదేవిధంగా ఎస్ఎస్జి సిబ్బందికి అదనంగా ఇంకో ఆరుగురు కమాండోలు కూడా విధుల్లో చేరబోతున్నారంట. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ మావోయిస్టుల ముప్పు, నక్సలైట్ల ముప్పు పొంచి ఉందంట, ఎక్కువైపోతుందంట రోజు రోజుకి. సో వాళ్ళ దగ్గర నుంచి నారా చంద్రబాబు నాయుడు గారిని, అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకోవడం కోసం ఎన్ఎ ఎన్ఎస్జి కమాండోలు ఈ వీటిని యాడ్ చేయడం కూడా జరిగింది. కౌంటర్ వాటి అంటారు కౌంటర్ యాక్షన్ టీం, ఇంకో ఒక ఆరుగురిని యాడ్ చేశారు.